శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉంటుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. రెండు రాశులకు అధిపతి ఇతను, తులారాశికి వృషభ రాశికి. ఈ రెండు రాశుల వారు డిఫరెంట్గా ఉంటారు. అక్కడ ఉండే తత్వం వేరు, ఇక్కడ ఉండే తత్వం వేరు. తులారాశి వారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. దాన్ని చూస్తేనే అర్థమవుతుంది. అంటే తులారాశి అంటే త్రాసును ఆకారంగా చూస్తుంది, చాలా బ్యాలెన్స్గా ఉంటారు. వృషభ రాశి వాళ్ళు అలా కాదు, కొంత భోగలాలసులు. ఇక్కడ తులారాశి వాళ్ళు ఏ విషయాన్నైనా ఆచితూచి మాట్లాడతారు, బ్యాలెన్స్గా ఉండదు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసు వీరికి. దాంతోపాటు ప్రపంచంలో అత్యధికమైన బిజినెస్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారా అంటే తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. బాగా బిజినెస్ వీళ్ళకు పెట్టింది పేరు. ఏ వ్యాపారాన్ని చేసినా కానీ వీరు అందుకోగలరు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వీరి jatakam ఎలా ఉంటుందో చెప్తున్నాను. దాని తర్వాత ఈ రాశిలోకి వచ్చే నక్షత్రాలు చిత్తా రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖం మూడు పాదాలు. చిత్తా నక్షత్రం వారికి కుజ మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. ఏడు సంవత్సరాలు కుజుడు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, ఇకపోతే బుధుడు పదిహేడు సంవత్సరాలు. స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారికి రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. విశాఖ నక్షత్రం మూడు పాదాల వారికి గురు మహర్దశతో ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఇది వారి జన్మించిన దశలు. దాంట్లో నేను ఎందుకు ఈ దశలు చెప్తుంటానంటే, గోచార రీత్యా ఎప్పుడైనా కానీ మనకు తక్కువ సమయంలోనే గ్రహాల సంచారం వల్ల లాభాలు కానీ నష్టాలు కానీ తెలుస్తుంది. కానీ దశ వల్ల మనకు చాలా సంవత్సరాలుగా దీర్ఘకాలికంగా ప్రయోజనాలు తెలుస్తాయి. ఇకపోతే ఈ రాశి వారికి గ్రహ సంచారం వల్ల ఎలా ఉండబోతుంది? కుజుడు మూడవ ఇంట ఉన్నాడు, శుక్రుడు మూడో ఇంట ఉన్నాడు, బుధుడు నాలుగో ఇంట ఉన్నాడు, రాహువు ఆరో ఇంట్లో ఉన్నాడు, గురువు ఏడో ఇంట్లో ఉన్నాడు.
చెప్పాలంటే తులారాశి వారికి చాలా అదృష్ట యోగం అని చెప్పవచ్చు. ఈ మాసంలో మూడో వెంట కుజుడు ఉన్నప్పుడు పరాక్రమవంతమైన జీవితం, శత్రువుల నుండి ఎదుర్కోవలసిన సవాళ్లను చాలా తేలిగ్గా ఎదుర్కొంటారు, ధైర్యవంతంగా ఉంటారు. సోదరి సోదరిమణులు తల్లి తరపున బంధువులకు సహాయ సహకారాలు చేస్తారు. ఏదైనా వివాహమైనా కానీ మంచిగా వారికి సహాయం చేస్తారు. అక్క చెల్లెళ్లకు కలిగే బాధలను బాధ్యతగా తీసుకొని ఈ మాసంలో వారికి ఏమైనా తగాదాలు ఉంటే అన్నదమ్ములకు కానీ అక్కచెల్లెలు కానీ ఆ తగాదాలని తీరుస్తారు. మీకు రావాల్సిన అన్నదమ్ముల ఆస్తుల వివరాలు కానీ, లేదా మీకు సంక్రమించవలసిన జాగలు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో మీకు ఏదైనా లోటుపాట్ల తగాదాలు కనుక ఉంటే ఈ నెలలో మీకు అవన్నీ సమసిపోతాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కుజుడు భూమిపుత్రుడు, పరాక్రమవంతంగా ఉన్నాడు, ధర్మంగా ఉంటాడు. ఎక్కడైతే అధర్మం ఉంటుందో కుజుని యొక్క పాత్ర అక్కడ ఉంటుంది. పోలీసు రంగంలో కానీ, రక్షణ రంగంలో కానీ, మిలిటరీలో కానీ, నేవీలో కానీ ఏదైనా రక్షణ రంగంలో ఉన్నారు వాళ్ళు అని అంటే వారికి కుజునికి సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. దాంతోపాటు గ్రహం నీచపడ్డప్పుడు రౌడీ షీటర్గా కూడా ఉంటారు. రెండు రకాలుగా ఉంటుంది. ఇకపోతే శుక్రుడు మూడో వెంట ఉన్నాడు. మూడో వెంట శుక్రుడు ఉన్నప్పుడు వారి సోదరి సోదరిమణులకు బట్టలు పెట్టడము, బంగారం కొనించడం, హ్యాపీగా ఉండడం, వారి దీవెనలు తీసుకోవడం, ఆనందమైన జీవితాన్ని గడపడం, ఆర్థికంగా విందులు వినోదాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే నాలుగో ఇంట బుధుడు. నాలుగో ఇంట బుధుడు ఉన్నప్పుడు వ్యాపారాలు బాగా జరుగుతాయి. చిన్న వ్యాపారమే కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇంటిని గృహాలంకరంగా చేసుకోవడం కానీ, ఇంట్లో ఇంతవరకు ఏమీ లేకున్నా కానీ వాటిని రకరకాలుగా వస్తువులతో అలంకరించుకోవడం కానీ, తర్వాత తల్లిని ప్రేమించడం కానీ, తల్లికి ఇవ్వవలసిన రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, తల్లి పట్ల ఆరోగ్య పట్ల శ్రద్ధగా చేయడం కానీ, ఎలాగైనా నాలుగు వ్యాపారానికి కుటుంబానికి బాగా సేవ చేసే అవకాశం ఉంది నాలుగవ ఇంట్లో. ఇక ఆరో ఇంట రాహు. రాహు ఆరో ఇంట్లో ఉంటే అనుకోని అదృ అదృష్టాలు కలిసి వస్తాయి. మీకు శత్రువులుగా భావించే వాటి నుంచి మీరు రావు అని వదిలేసుకున్న డబ్బులు మీకు బాగా వస్తాయి. ప్రమోషన్స్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది. ఉన్నత పదవుల గురించి ఎదురు చూసే వారికి ఎవరైతే ఉంటారో తులారాశి వారు ఈ మాసాంతం వరకు బాగా ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అనుకోని అదృష్టాలు కలిసి వస్తాయి. మీరు అనుకోని విధంగా ఈ నెలలో ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది గ్రహ సంచారం వల్ల. ఏడవ ఇంట గురువు ఏడవ ఇంట గురువు ఉన్న కారణం చేత వివాహాలు, ఆర్థిక విషయాలు, నూతన గృహ ప్రవేశాలు, స్థలాల విక్రయాలు, ఆర్థిక సంతానంలో అభివృద్ధి, ఏడో ఇంట గురువు. గురువు ఎప్పుడైనా సంతానకారకుడు, తర్వాత ధనకారకుడు. ప్రధానంగా రెండు అంశాలలో గురువును ఎక్కువగా తీసుకుంటాం. శుక్రుడు భార్యకారకుడు, మిత్రకారకుడు. గురువు కలిసి వచ్చినప్పుడు వివాహాలు, తర్వాత సంతానం, సంతానం లేమితో బాధపడి ఉండే వారికి మంచి శుభవార్తలు వినడం కానీ, లేదా వివాహాలకు ఆలస్యంగా జరిగిన వారికి గురువు వల్ల వివాహాలు కావడం కానీ, ఇంటిలో ప్రశాంతత అనేది ఏర్ప ఏర్పరపజేస్తాడు. ఆర్థికంగా కూడా వెసులుబాటు చేస్తాడు. ఈ కుటుంబాన్ని ఆనందంగా ఉంచగలుగుతాడు. ఇకపోతే ఈ రాశ్యాధిపతి తులారాశి రాశాధిపతి శుక్రుడు కదా. శుక్రుని యొక్క లక్షణాలు కొన్ని తెలుసుకోవాలి. శుక్రుడు ఈ తులారాశిలో ఉన్నవారు ఎవరైనా కానీ బ్యాలెన్స్గా ఉంటారు. తర్వాత అన్నానికి లోటు ఉండదు. భార్యను చాలా చక్కగా చూసుకుంటారు. వారిని నొప్పించరు. రమ్యమైన జీవితాన్ని గడుపుతారు. మిత్రులను ఒకసారి ఎన్నుకున్నారంటే వాళ్ళ ప్రాణం పోయేంత వరకు వారితో స్నేహంగా ఉంటారు. ఉమ్మడి వ్యాపారాలకు వీళ్ళు అనుకూలమైన స్థితిలో కలిగి ఉంటారు. ఉమ్మడి వ్యాపారం అంటే జాయింట్ వ్యాపారాలు చేసేవారికి చాలా బాగా ఉంటుంది. ఈ రాశిలో తులారాశిలో ఉన్నవారు చిరు వ్యాపారులైనా పెద్ద వ్యాపారులైనా హోటల్లో ఉన్నా కానీ ఏ బిజినెస్లో కానీ వారు చక్కగా రాణించగలరు. ఇకపోతే వీరికి కలిసి వచ్చే నెంబర్సు numerology పరంగా వీరు ఏ నెంబర్స్లలో ఉంటే బాగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారికి ఈ నెంబర్స్ వారికి అనుకూలం. కానీ వారి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఆ డెస్టినీ నెంబర్ కనుక ఒకటి ఎనిమిది తొమ్మిది అయిందనుకోండి, వీరు ఎంత చేసినా కానీ రాణించలేరు. వారి నెంబర్ మంచిదే, కానీ డెస్టినీ నెంబర్ అనేది విధిరాత నెంబర్. అది బర్త్ నెంబర్ కంటే వంద రెట్లు ఎక్కువగా డెస్టినీ నెంబర్ పనిచేస్తూ ఉంటుంది. బర్త్ నెంబరు తన క్యారెక్టర్ను ఏం చేస్తే బాగుంటుందని తెలియజేస్తుంది, కానీ నీ జీవితాన్ని సరిచేసేది చక్కగా ఉండేది డెస్టినీ నెంబర్. దీన్ని మనం మార్చలేం. అప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి? numerology పరంగా నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించాలి. అంటే పేరులో ఒక పవర్ను పెంచాలి. అప్పుడు కానీ మనం అభివృద్ధిలోకి వస్తాము. జాతక సమస్యలకు తర్వాత numerology కరెక్షన్కు ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి, మీకు సరి అయిన సూచనలు ఇస్తాను. రోజు నాలుగు ఐదు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడం జరగదు. దానికి కారణం ఏమిటంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా రెండు గంటల సమయం పడుతుంది. ఊరికనే ఇలా అలా అంటే అయ్యేది కాదు. జాతకాన్ని విశ్లేషించాలి, దానికి రకరకాల స్థితులను గమనించిన తర్వాతనే దాన్ని చెప్పడం జరుగుతుంది, కానీ వేరే విధంగా కాదు. కేవలం డబ్బు గురించే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను నేను. డబ్బు గురించి కాదు. ఆ సరస్వతి మాత నాకు ఇచ్చిన జ్ఞానాన్ని పది మందికి పంచి కొన్ని కుటుంబాలైనా వెలుగులోకి తీసుకురావాలన్న ఉద్దేశమే కానీ ఇది వ్యాపారం రీత్యాగా ఎట్టి పరిస్థితులు కాదు. ఈ యాభై ఎనిమిది సంవత్సరాల నా చరిత్రలో నేను ఎన్నో పుస్తకాలు చదివాను, ఎంతోమంది సహకారాన్ని తీసుకున్నాను, ఎన్నో ఉపన్యాసాలు విన్నాను, పెద్దవాళ్ళని కలిశాను, అందరినీ అందరినీ కలిశాను. నేను హ్యాపీగా ఉన్నాను, నా కుటుంబం హ్యాపీగా ఉంది. కాబట్టి నాకు డబ్బు గురించి ఎలాంటి ఆసక్తి లేదు.
కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కావాలనుకున్నప్పుడు పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, జన్మించిన స్థలంతో పాటు మీ యొక్క గోత్రాన్ని కూడా రాసి పంపండి. ఇకపోతే ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వారు కూడా చాలామంది అడుగుతున్నారు. వారికి ఒకటే సూచిస్తున్నాను, పామాలజీ హస్తరేఖా శాస్త్రం ఉంటుంది, రమణ శాస్త్రం ఉంటుంది, తాళపత్ర గ్రంథాల ద్వారా వాళ్ళకు ఎంతో కొంత మేలు చేయగలనని చెప్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.